లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఎంఆర్ఎఫ్ స్వీట్స్ అంట. టేస్ట్ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. లడ్డు గువ్వమ్మ స్వీట్స్ అంట. ఇది ఎప్పుడు ఉంటుంది అనమాట ఈ షాపు. ఐజు ఖాయారా తింటావా? ఏ వద్దు పోరా పోరా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈ నుంచి ఆ లాస్ట్ వరకు అన్ని కాజాలే. కాజా, బొరుగులు ఇవన్నీ ఉంటాయి. మీరు రండి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. బురకాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఎంఆర్ఎఫ్ స్వీట్స్ అంట. ఎంఆర్ఎఫ్ జిలాన్ స్వీట్స్, అలానే ఇంకా చాలా ఉన్నాయి ముందర. హీరో హీరో స్వీట్స్, ఇంకా ముందర వచ్చి మళ్ళీ ఎంఆర్ఎఫ్ స్వీట్స్ అంట. అలానే ఇంకా కొద్దిగా ముందర పకండి మా కింద పడేవు నువ్వు. ఫ్రెండ్స్, ఇదైతే ఎంహెచ్పి స్వీట్స్ అంట. వీటికి లాస్ట్. ఇంకా టీ షర్ట్లు కూడా ఉన్నాయి ముందర. ఇది లేడీస్ బ్యాగులు ఉన్నాయి, చూద్దాం రండి. Ladies bags only two hundred మాత్రమే, నో ఎక్స్చేంజ్ అంట. ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ లేదు. చూడండి ఫ్రెండ్స్, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. బా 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 ये कितना? Two hundred. कौन सा कौन सा लिया तो టూ హండ్రెడ్. యాది తీసుకున్నా రెండు వందలు మాత్రమే. ఇది వచ్చి టూ ఫిఫ్టీ అంట. ఇదొకటి టూ ఫిఫ్టీ, ఎందుకంటే చైన్ వచ్చింది కాబట్టి రేట్ ఎక్కువ. ఇదో ఇంకా చిన్నవి కూడా హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయి. నా పాపకు కావాలంట. ఈ ఏం చూసినా కావాలంటది మా పాప. సరే పెట్టరా. ఈ మూడు వందలు అంట రేటు బ్యాగులు. పర్స్ పర్సులు ఉన్నాయి చూద్దాం. దో చిన్న చిన్న పర్సులు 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 ఇవి కూడా పర్సులేనా పో. లేడీస్కి హ్యాండ్లో పట్టుకుని పోయేకైతే మేలుగా ఉంటాయి. భయ్యా కిత్నా? ఓన్లీ నూరు రూపాయలు మాత్రమే.
పచాస్ రూపాయలు ఉన్నాయి సార్.
వస్తున్నాయి.
యాభై రూపాయలు మాత్రమే.
యా నై నూరు రూపాయలవా?
నూరు యాభై రూపాయలు.
ఓన్లీ నూరు రూపాయలు మాత్రమే. ఏది కావాలన్నా తీసుకోవచ్చు. మా పాప అయితే ఎత్తేసి చూస్తాంది, వద్దమ్మా ఆడబెట్టి పోదాము రా. అయితే బట్టలు ఉన్నాయి మన యూత్కి, చూద్దాం రండి. బా ప్యాంట్లు భలే ఉన్నాయా బా. కాకిది కాకి ప్యాంట్ రా ఇది, మేలుగా ఉంది.
ఆర్మీ.
ఆర్మీ ప్యాంటు టీ షర్ట్లు వచ్చి రెండు వందల యాభై.
భయ్ కిత్నా భయ్ pant?
Two hundred.
Two hundred only, రెండు వందలు మాత్రమేనంటప్ప ఇది. మనం బయట తీసుకుంటే మూడు వందల యాభై పడుతుంది.
देखो इसका पैकिंग अभी खोल रहा है, न्यू आया हुआ है।
ఫిక్స్డ్ రేట్ అంట, వన్ పీస్ టూ హండ్రెడ్. బాగున్నాయి షార్ట్స్, ఓన్లీ నూట యాభై మాత్రమే. మనం బయట కొంటే రెండు వందలు ఏమో తీసుకుంటారు. ఇది కూడా నూట యాభై రూపాయలు మాత్రమే. మేలుగా ఉన్నాయి. చిల్డ్రన్ వన్ పీస్ అంట. షర్ట్లు, పిల్లలు షర్ట్లు అయితే భలే ఉన్నాయి. బాగుంది షర్టు, సన్నగా ఇదే వద్దులే ఇట్లయితే. స్కానర్ కూడా పో, డబ్బులు ఎవరంటే వేయచ్చు ఎవరన్నా. ఇవేంటివి? స్టిచ్చింగ్ క్లాత్ టూ ఫిఫ్టీ మాత్రమే, బయట కొంటే ఆరు వందలు చెప్తారు. బా టెడ్డీ బీర్ బాగుందా ఇది? న్యూ లుక్ టూ ఫిఫ్టీ మాత్రమే, టూ ఫిఫ్టీ. బా ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే చూడండి ఇది, only two hundred. T shirt రెండు వందల యాభై, మీకు రెండు వందల్లోనే డిస్కౌంట్. ఇవి మ్యాట్స్ అయితే ఉన్నాయి డోర్ దగ్గరవి. అన్నా ఎంతనా?
तीन మేడా ఇధర్ వాషబుల్ మేడాలు
వన్ ట్వంటీకి మూడా? వన్ ట్వంటీకి త్రీ అంట.
మూడు నూట ఇరవైకి ఎక్ సో బీస్ కా తీన్ తీన్ మేడా ఇధర్ వాషబుల్ మేడా నూట ఇరవైకి మూడు నూట ఇరవైకి మూడు.
అన్నీ అంతేనా? ఏక్ సో బీస్ కా తీన్.